నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. అయితే మిత్రులారా, మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆష్ట గ్రామంలో నవమాసాలు మోసి కడుపులో పెంచి, ఆ కడుపు నుండి ఈ ప్రపంచంలో వచ్చిన తర్వాత ఆలన పాలన చేసి, పెళ్ళిళ్ళు చేసి, పిల్లలు కన్న తర్వాత కూడా ఆ తల్లి ఆ కొడుకు యొక్క పిల్లలను చూసుకుంటుంటే ఆ కొడుకే కసాయిగా మారి కొడలితో నరికి చంపిన ఘటన మన ముధోల్ నియోజకవర్గంలోని ఆష్ట గ్రామంలో జరిగిన సంగతి. అయితే ఈ ఘటన యావత్ ముధోల్ నియోజకవర్గమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఇదొక అయోమయంలో, అదేవిధంగా ఆశ్చర్యానికి కలిగించే విధంగా జరిగినటువంటి ఘటన. ఎందుకంటే మిత్రులారా, ఈ సమాజంలో ఏం జరుగుతున్నది, చదువుకున్న వాళ్ళు కూడా అంతే, చదువుకుని వాళ్ళు కూడా అంతే, అసలు ఈ సమాజం గురించి తెలియని వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. అయితే ఇతనికి ఏం జరిగిందంటే వివరాల్లోకి వెళ్తే మిత్రులారా, ఇతని పేరు నిమ్మ
గజ్జన్న.
ఇతని తల్లి పేరు నిమ్మాబాయి వీరాబాయి. అయితే ఈ యొక్క భార్య కరోనా వల్ల చనిపోయింది.
గజ్జన్న అనే వ్యక్తి
కరోనా వల్ల చనిపోవడం వల్ల వాడు అక్కడ మత్తుకు బానిస అయిపోయిండు. మత్తుకు అంటే ప్రతిరోజు కల్లు తాగితే కానీ వాడికి వాడి మైండ్ పనిచేయదు, అట్లాంటి పరిస్థితి అయిపోయింది. అలాంటి సమయంలో మిత్రులారా, ఆ తల్లి ఏదైతే వీడికి ఉన్నటువంటి ఈ గజ్జన్నకు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళ యొక్క ఆలన పాలన చూసుకుంటున్నది. ఆమె వయసు దాదాపు 70 సంవత్సరాల దాకా ఉంటుంది. అలాంటి ముసలామె ఈ చిన్నపిల్లల యొక్క ఆలన పాలన చూస్తున్న సమయంలో ఏదైతే ఆమెకు పెన్షన్ డబ్బులు వస్తున్నాయో ఆ పెన్షన్ డబ్బులతో వీళ్ళను పోషిస్తున్న సమయంలో మత్తుకు బానిసైన వ్యక్తి, కల్లుకు బానిసైన వ్యక్తి ఈ గజ్జన పెన్షన్ డబ్బులు ఇవ్వు, నాకు తాగడానికి లేవని ఆమె వెనుక తలగడం జరిగింది. ఆమె ఆ డబ్బులు ఇవ్వకపోవడంతో అక్కడ పక్కకే ఉన్నటువంటి కొడల్ని తీసుకొని తాగిన మత్తులో, కల్లు తాగిన మత్తులో ఆమెకు అక్కడిదే అక్కడే నరికి చంపేయడం జరిగింది. అంటే ఈ సంఘటనలు ఈ సొసైటీలో ఏ విధంగా వెళ్తున్నాయో మనం గమనించాల్సిన విషయం మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, ఒకసారి ఆలోచించండి, ఈ సొసైటీలో ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన మిత్రులారా, ఊరు డెవలప్మెంట్ కోసం అని అక్కడ ఉన్నటువంటి వీడీసీ వాళ్ళు ఆ ఊళ్ళో ఉన్నటువంటి బట్టీలను పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలకు లక్షలు తీసుకొని అక్కడ మేము గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తాము, VDC village development committee మేము గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తామని ఆ కల్లుకు బానిస చేస్తున్నది ఎవరు? ఎవరు? ఆలోచించండి మిత్రులారా. వీడీసీ వాళ్ళు వాళ్ళ దగ్గర లక్షలకు లక్షలు తీసుకొని వాళ్ళకు కల్లుకు పర్మిషన్ ఇస్తున్నారు. అక్కడ కల్లు దొరుకుతుందా అంటే లేదు మిత్రులారా. కల్లు కేవలము 10% కల్లు ఉంటే దాంట్లో మిగిలిన 90% నీళ్ళలో అక్కడ ఏదేదో కెమికల్స్ కలిపి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అమ్ముతున్నారు మిత్రులారా. ఆ మత్తు వల్ల ఇలాంటి జరగరాని సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి అబ్కారీ వాళ్ళు కావచ్చు, ఈ సొసైటీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఈ సొసైటీలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, మంత్రులు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా అడగరు. వాళ్ళు అడిగితే వీడీసీ వాళ్ళకి వీళ్ళకి అపోజిషన్ చేస్తారు, అపోజిషన్ చేస్తే వీళ్ళు ఎలక్షన్లో గెలవరని వీళ్ళ భయం వీళ్ళకు. ఇక్కడ ఏం జరుగుతున్నది సొసైటీలో ఆలోచించండి మిత్రులారా. మీ గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలంటే కేవలం కల్లు అమ్మిపించో, లేదా అక్కడ ఈ సారా అమ్మిపించో, అక్కడ ఉన్నటువంటి బెల్ట్ షాప్లను పెట్టిపించో విలేజ్ డెవలప్మెంట్ కాదు. దానివల్ల మీరు ఏం చేస్తున్నారు? వచ్చినటువంటి లక్షలకు లక్షలు తీసుకొని కుస్తీల పోటీలు పెడుతున్నారు, కబడ్డీ పోటీలు పెడుతున్నారు, ఇంకా ఏదో పోటీలు పెడుతున్నారు. ఒక రోజులో ఆ డబ్బులు లక్షలకు లక్షలు అక్కడ క్లోజ్ అయిపోతున్నాయి. అదా మనకు కావాల్సింది? మనకు కావాల్సింది అది కాదు మిత్రులారా. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో ఉండాలి. అక్కడ ఈ కల్లు తాగకపోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి దాదాపు 50% మంది ఇప్పుడు వాళ్ళ మైండ్ పనిచేస్తలేవు. కల్లు లేకపోతే పిసపిస చేస్తున్నారు, కల్లు లేకపోతే పనికి వెళ్తలేరు, కల్లు లేకపోతే ఏ పని చేయలేకపోతున్నారు, మొత్తం బానిసగా మారిపోతున్నారు. ఈ సమాజంలో ఒకవేళ ఇదే కంటిన్యూ నడిస్తే ఇంకా మళ్ళా వచ్చే ఒక 20 సంవత్సరాల్లో ఈ పబ్లిక్ ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. దయచేసి మీరు కల్లు అమ్మడం తప్పు అని నేను అంటలేను, మీరు కల్లు అమ్ముకోవచ్చు, మీకు అన్ని రైట్స్ ఉన్నాయి. కానీ కల్తీ కల్లు అమ్మకండి, కల్తీ కల్లు అమ్మకండి. ఇలాంటి ఘటనలు జరగకుండా మనము చూడాల్సిన బాధ్యత మనదే. ఇట్లాంటి ఎన్నో ఘటనలు, ఆడు కల్లు తాగడానికి పోయి అక్కడిదక్కడ పడి చనిపోతాడు, కల్లు తాగేచ్చి భార్యకు చంపేస్తాడు, కల్లు తాగేచ్చి ఇలాంటి తల్లులకు చంపేస్తాడు, కల్లు తాగేచ్చి జరగని దొంగతనాలు చేస్తాడు. అంటే ఆ మత్తులో వాడు ఏం చేస్తున్నాడు వాడికి తెలుస్తలేదు. మిత్రులారా, కల్లు తాపండి, చెట్ల నుంచి తీసుకొచ్చి ప్యూర్ కల్లు తాపండి. ఒక 10 రూపాయలు ఎక్కువ పోయినా పర్వాలేదు. కానీ ఇట్లా దాంట్లో ఈ కెమికల్స్ కలపడం వల్ల జరగరాని సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మనం ఆ టాపిక్ వేరే, ఇది వేరే. అయితే ఇక్కడ మిత్రులారా, ఆ విధంగా వాడు చంపడం వల్ల అక్కడ ఆ తల్లికి ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు ఏదైతే పోషించుకుంటున్నదో అనాథగా మారలే. కాబట్టి వెంబడే గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ తల్లి యొక్క అంత్యక్రియలు చేయడానికి డబ్బులు లేకపోతే అందరు చందా వేసుకొని అక్కడ అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. మీరు కూడా ఈ పిల్లలను ఎవరైనా కానీ ముందుకొచ్చి ఆర్థికంగా కావచ్చు, వాళ్ళ జీవితాలకు బాగు చేసే విధంగా కావచ్చు, ముందుకొచ్చి వాళ్ళకు ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది అని అక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ, ఆ పిల్లలు కానీ, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు వాళ్ళ యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. మిత్రులారా, దయచేసి ఈ సమాజంలో చాలామంది ఉన్నారు, చాలా పెద్ద హృదయాలు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, చాలామందికి డబ్బులు ఉన్నాయి, చాలామందికి పలుకుబడి ఉంది. దయచేసి ఇలాంటి పేదవాళ్ళకి ఆదుకుంటే పోయేదేమీ లేదు. దయచేసి మీ తరపున మీకు తోచినంత ఆర్థిక సాయం కావచ్చు, లేదా మీకు తోచినంత వాళ్ళకి ఏదో ఒక విధంగా వాళ్ళ లైఫ్ బాగుపడే విధంగా సాయం చేయాల్సిందిగా BNS TV తరపున BNS TV తరపున కోరుతున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా కిరణ్ కొమ్రేవార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు తలో 5-5 వేలు, 25 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. కిరణ్ కొమ్రేవార్ గారు 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి చిన్న చిన్న సహాయాలు చేసినా పర్వాలేదు, కానీ ఎవరైనా దాతల ముందుకు వచ్చి వాళ్ళ యొక్క బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది అని మేము మా BNS TV తరపున డిమాండ్ చేస్తున్నాం. మీరు చలించి పెద్ద మనసుతో వచ్చి వాళ్ళకి ఆదుకుంటారని కోరుతూ నమస్తే.
పైసలు ఉంచు కాపుల తాటుంటే.
మా మరిది మా యారాలు చనిపోయి సంది కల్లుకు బానిస. ఏ డబ్బులు ఉన్నా కల్లుకే పెట్టుకొని పిల్లలకు చూడలేని పరిస్థితులు ఉన్నప్పటికి కూడా మా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఉండి ఆమెకు చేతనైన కాడికి వండి పెట్టింది. నైట్ కల్లు తాగి వచ్చి మత్తుల మా అత్తమ్మ కొట్టి చంపేసి ఇప్పుడు ఆ పిల్లలు అనాథ అయ్యి, నేను పెద్దమ్మ, నేను చేతైన రోజులు చేస్తా. నేను చేత కానప్పుడు వాళ్ళకు వాళ్ళు చేయాలి. మీకు ఇష్టమైన వాళ్ళు ఇష్టమైన కాడికి వాళ్ళకు సాయం చేయండి అని కోరుకుంటున్నా.